ఉల్లిగడ్డ రొయ్యల కూర చపాతీతో, అన్నంతో, జొన్న రొట్టెతో చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు రొయ్యలు ఉల్లిగడ్డ మామిడికాయ టమాటా కర్రీ. రొయ్యలతో ఉల్లిగడ్డ మామిడికాయ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఈ వాటర్లో నానబెట్టుకోవాలి రొయ్యలు ఒక గంట ముందే మంచిగా క్లీన్ చేసుకొని. అందుకు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇవి కడిగి కడిగేసి
రొయ్యలు వాటర్లోంచి గట్టిగా పిండుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పక్క అంతా నువ్వు.
మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రొయ్యలు వేగిపోయినాయి, తీసేసుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్, కొంచెం ఉప్పు వేసి ఆనియన్ని వేయించుకోవాలి. తొందరగా వేగిపోతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. ఉల్లిగడ్డ అయితే బాగా వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకోవాలి. టమాటా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటే అయిపోతుంది. కారం వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్ల కారం, ఉప్పు ఇందాక 1 స్పూన్ వేసుకున్నాగా, ఇప్పుడు ఒక 1 స్పూన్. కొద్దిసేపు వేయించుకుందాం ఉప్పు కారం. మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉప్పు కారం అంతా వేగిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యలు కూడా వేసి ఉడకబెట్టాలి. వాటర్ అంతా పోయి కర్రీ దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టి ఉడకబెట్టుకుంటే రొయ్యలు ఉడికిపోతే మామిడికాయ ఉల్లిగడ్డ అన్నీ మంచిగా ఉడికిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ. వీడియో ఇంతే. Thank you for watching.